అదేలాగా మేజర్‌గా వీళ్ళకి పెళ్లి కుదిరే అవకాశం చాలా బాగుంది. రెగ్యులర్‌గా వీళ్ళు కులదైవం టెంపుల్‌కి వెళ్ళి వస్తే వీళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తుంది.
Media partner like and follow.
This video sponsored by Level Up Learning Center. Costume sponsored by Navia Everyday Fashion.
నమస్తే సంగీత గారు, ఎలా ఉన్నారు మీరు?
నమస్తే రమణ గారు, నేను బాగున్నాను. ఆ ఇప్పుడు వచ్చే నవంబర్ నెల గురించి చూస్తామా? ఆ, దానికి ముందు సార్ మీరు చెప్పారు ఆ, పోయిన అక్టోబర్ నెలలో అన్ని ఈ వార్స్ అన్ని కొంచెం తగ్గుతది అని చెప్పారు. అదేలాగా పొలిటికల్ డ్రామాస్ అన్ని జరుగుతది అన్నారు. దాన్ని జరిగింది. మీరు చెప్పినట్టు వార్స్ అన్ని తగ్గిపోతది అన్నారు. ఇదేలాగా ఇస్రాయల్ పాలస్తీన్ వార్ కూడా ఇప్పుడు ఆగిపోయింది. మీరు చెప్పారు ఆ, అక్టోబర్ ఎయిటీన్త్ కర్కటక రాశిలో గురువు సంచరించిన తర్వాత చాలా మంచి జరుగుతుంది, మంచి మార్పులు వస్తది అన్నారు. అదని ఇప్పుడు మనం నవంబర్ లో చూడవచ్చా?
నవంబర్‌లో మార్పులు ఉంటాయండి. ఎట్లాగంటే మనకి సెవెంటీన్త్ వరకు ఉన్న ఒక సినారియో ఒకలాగా ఉంటుంది. సెవెంటీన్త్ తర్వాత ఒకలాంటి వార్ అన్నది ఉంటుంది. ఎట్లాగుంటుంది అంటే ఒకలాంటి ఎకనామిక్ వార్ఫేర్ అన్నట్టు ఒక సినారియో రావచ్చు. మార్కెట్ అప్స్ అండ్ డౌన్స్ చాలా ఎక్కువగా అవ్వడం, మార్కెట్ క్రాష్ అవ్వడం కూడా జరగచ్చు. Readjustment of the whole world economics అనే ఒక విషయం ఒకటి జరగవచ్చు ఈ నెలలో. రెడీగా ఉండండి. అందువల్ల ఏంటంటే మార్కెట్లో ట్రేడింగ్ చేసేవాళ్ళు, ఎక్కువగా టైం దాంట్లో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి ఈ నెల, ఎస్పెషలీ నవంబర్ సెవెంటీన్త్ తర్వాత. ఈ నెల గ్రహచారం చూస్తే ఎలా ఉందంటే మనకి చాలా గ్రహాలు మారుతూ ఉన్నాయి. సిచ్యువేషన్స్ చాలా డ్రాస్టిక్గా ఉంది అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు స్టిల్గా ఉన్న గ్రహాలు ఏం మార్పు లేదు అనేది మనకి చూస్తే సూర్యుడు తులారాశి నుంచి వృశ్చిక రాశికి వెళ్ళిపోతారు నవంబర్ సెవెంటీన్త్ తర్వాత. అదేలాగా శుక్రుడేమో తన నీచ స్థానాన్ని వదిలేసి తులారాశికి వచ్చేస్తారు. ఆయన నెల ఆఖరి వరకు అక్కడికే ఉంటారు. కాకపోతే మంగళుడు తన ఇంట్లోనే వృశ్చిక రాశిలోనే ఉంటున్నారు మా నెల ఆఖరి వరకు, డిసెంబర్ ఫిఫ్త్ ఆ టైంలోనే ధనురాశికి వెళ్తున్నారు.
అప్పుడు మనకి వృశ్చిక రాశిలో సూర్యుడు, మంగళుడు, బుధుడు బుధుడు వేరే అక్కడే ఉంటున్నారు. ఈ బుధుడు ఒక మూమెంట్ చాలా ప్రత్యేకంగా ఉంటుంది ఈ నెల. ఏంటంటే ఆయన అనురాధ నక్షత్రం వృశ్చిక రాశిలోనేమో వక్రం అవుతారు నవంబర్ పదో తారీఖు. తర్వాత మంత్ ఎండ్కి వచ్చేసరికి విశాఖ మూడో పాదానికి వచ్చేస్తారు తులారాశిలో. ఈ ఒక మూమెంట్ చాలా ఇంపార్టెంట్ అయిన మూమెంట్. అదేలాగా శనీశ్వరుడు శనీశ్వరుడు వక్ర నివర్తి అవుతున్నారు ఈ నెల నవంబర్ ట్వంటీ ఎయిత్న. అదేలాగా రాహు ఏమో శతభిషక్ నక్షత్ర సారానికి వచ్చేస్తారు, రాహు సారానికి వచ్చేస్తారు ఈ నెల నవంబర్ ట్వంటీ ఫోర్త్న. అదేలాగా చూస్తే మనకి గురువు ఏమో కర్కటక రాశిలో వక్రం అవుతారు నవంబర్ లెవెన్త్న. కాకపోతే డిసెంబర్ ఫిఫ్త్ వరకు ఆయనేమో ఇక్కడే ఉంటున్నారు కర్కటక రాశిలో. డిసెంబర్ ఫిఫ్త్న మళ్ళీ మిథున్ రాశికి వెళ్ళిపోతున్నారు. ఆయన అతిచారంలో వచ్చారు కదా, అందువల్ల మళ్ళీ అటువైపు వెళ్ళే ఒక సినారియో ఉంది. సో ఈ నెల చూస్తే చాలా గ్రహాలు వక్రం అవ్వడం, చాలా గ్రహాలు ఒకటి రెండు గ్రహాలు తన సారానికి రావడం, ఇటువంటి విషయాలు మేజర్గా జరుగుతుంది. అందువలన ఈ నెల ఏమో చాలా ప్రత్యేకమైన ఒక నెలగా ఉంటుంది. ఎస్పెషలీ నవంబర్ సెవెంటీన్త్ తర్వాత ఎప్పుడు సూర్యుడు వృశ్చిక రాశికి వచ్చేస్తారో అప్పటి నుంచి చాలా డ్రమాటిక్ చేంజెస్ ఉంటాయి, పొలిటికల్ చేంజెస్ ఉంటాయి. ఎస్పెషలీ ఎకనామిక్ వార్ఫేర్ అనేది ఒకటి జరగవచ్చు. పోటీపడి ఎకనామిక్స్ అప్స్ అండ్ డౌన్స్ అన్నది జరుగుతుంది. అందులోనూ మళ్ళీ రీమార్కెట్ బ్యాలెన్సింగ్ అన్నది ఒకటి జరగవచ్చు. ఇటువంటి విషయాలు జరగవచ్చు. ఎప్పుడు రాహు తన స్థానానికి వచ్చేస్తారో అప్పటి నుంచి, అదే నవంబర్ ట్వంటీ ఫోర్త్ తర్వాత మనం చూస్తే కొద్దిగా ఏవియేషన్ సెక్టర్లో కొన్ని డేంజర్స్ ఏమో జరగవచ్చు. ఇవన్నీ ఈ నెల మనం చూడవచ్చు. ఇప్పటి నుంచి మనం నవంబర్ ట్వంటీ ఫోర్త్ తర్వాత నుంచి మనం చూడవచ్చు.
వచ్చే నవంబర్ నెల వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
వృశ్చిక రాశి వాళ్ళకి చాలా బాగుంది. ఎందుకంటే వీళ్ళకి చూస్తే పదకొండవ స్థానాధిపతి అయిన బుధుడు అక్కడే ఉన్నారు, రాశి అధిపతి అయిన మంగళుడు అక్కడే ఉన్నారు. అదేలాగా సూర్యుడు వీళ్ళకి పదవ స్థానాధిపతి, ఆయనేమో నవంబర్ సెవెంటీన్ తర్వాత రాశికి వచ్చేస్తారు. గురువు ఒక దృష్టి వీళ్ళకి ఉంది కాబట్టి వీళ్ళకి ఏదైనా ఒక శుభకర్మ చేసే ఒక అవకాశం వీళ్ళకి చాలా బాగుంది. అదేలాగా వీళ్ళకి మూడో స్థానాన్నేమో గురువు చూస్తున్నారు, తొమ్మిదో స్థానంలో గురువు ఉన్నారు కాబట్టి మనకి చాలా విషయాలు ఏదైనా వీళ్ళు కొత్త విషయాలు ప్రయత్నిస్తే ఈ టైం పీరియడ్లో సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా బాగుంది. అదేలాగా వీళ్ళ బిజినెస్ ఓరియంటెడ్ పీపుల్కి మంచి మూమెంట్ ఉన్న సమయం ఈ టైం. ఇది వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు యూజ్ చేసుకోవాలి. పన్నెండవ స్థానంలో శుక్రుడు ఉంటాడు స్ట్రాంగ్గా, కాబట్టి మనం ఏదైనా ఒక శుభ ఎక్స్పెండిచర్ వీళ్ళకు ఉంది ఈ నెల అని మనం అనుకోవచ్చు. లేకపోతే ఏదైనా ఫారిన్ ట్రిప్స్ కానీ ట్రావెల్ కానీ ఈ టైం పీరియడ్లో ఉంటుంది. వీళ్ళకి ఐదో స్థానంలో శనీశ్వరుడు ఎప్పుడు వక్ర నివృత్తి అవుతాడో నవంబర్ ట్వంటీ ఎయిత్ తర్వాత చాలా విషయాలు వీళ్ళకి క్లారిటీగా వస్తుంది. అదేలాగా రెగ్యులర్గా వీళ్ళు వీళ్ళ కులదైవాన్ని చూసి రావడం వీళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తుంది. తొమ్మిదవ స్థానంలో ఉన్న గురువు మరియు ఐదో స్థానంలో ఉన్న శనీశ్వరుడు ఇద్దరు మంచి రిజల్ట్స్ ఇస్తారు. రెగ్యులర్గా వీళ్ళు కులదైవం టెంపుల్కి వెళ్ళి వస్తే వీళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తుంది. ఇది వీళ్ళు చేసుకోవాలి. బేసిక్గా వీళ్ళ అమ్మగారు ఒక ఆరోగ్యం వీళ్ళు చూసుకోవాలి. అదేలాగా చూసుకోవాలి అంటే ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా ఒకటి రావచ్చు, అందువలన అది చూసుకోవాలి అని చెప్తున్నాను. ఎందుకంటే నవంబర్ ట్వంటీ ఫోర్త్ తర్వాత రాహు తన సారంలోకే వస్తారు కాబట్టి అది కొద్దిగా వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలండి.
ఈ రాశి వాళ్ళకి బిజినెస్ ఎలా ఉండబోతుంది ఈ నెల?
బిజినెస్ చేసే వాళ్ళకి అని చెప్తే బాగానే ఉందండి. ఎందుకంటే పదో స్థానాధిపతి సూర్యుడేమో నవంబర్ సెవెంటీన్ తర్వాత చాలా మేజర్ మూమెంట్స్ బిజినెస్ ఓరియంటెడ్ పీపుల్కి జరుగుతుంది. అది వాళ్ళకి మంచి రిజల్ట్స్ ఇస్తుంది. ఎందుకంటే రాశిని కూడా మనకి బృహస్పతి గురువు చూస్తున్నారు కాబట్టి మంచి రిజల్ట్స్ వస్తుంది వీళ్ళకి.
ఎంప్లాయీస్ కి ఈ నెల ఎలా ఉండబోతుంది?
ఎంప్లాయీస్ కండి ఎంప్లాయీస్కి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆరో స్థానాధిపతి మంగళుడే, ఆయనేమో మంచి స్థానంలోనే ఉన్నారు కాబట్టి బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఆరో స్థానాధిపతి బుధుడు కూడా అక్కడ ఉన్నారు కాబట్టి కొద్దిగా కమ్యూనికేషన్ గ్యాప్స్ వాళ్ళ బాస్ దగ్గర నుంచి వీళ్ళకి ఏదైనా ఒక కమ్యూనికేషన్ గ్యాప్ వలన చిన్న చిన్న విషయాలు వీళ్ళకి ప్రాబ్లంగా రావచ్చు. అది మాత్రం వీళ్ళు చూసుకోవాలి. కాకపోతే అది పెద్ద ప్రాబ్లం అవ్వదు, ఎందుకంటే మనకి గురువు ఒక దృష్టి మంగళుడి మీద ఉంది కాబట్టి అదంతా బాగానే ఉంటుంది. లోన్స్ ఏదైనా కావాలన్నా వాళ్ళకి ఈ టైం పీరియడ్లో వాళ్ళకి తగ్గే అవకాశాలు ఉన్నాయి. అదేలాగా లీగల్ బ్యాటిల్స్ ఏదైనా ఉందంటే అది ఒక అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్కి వచ్చి అది సెటిల్ అయ్యే అవకాశాలు కూడా వీళ్ళకి ఉంది.
శుభకార్యాలు పర్టికులర్ గా పెళ్లి ఈ నెలలో ఆ, జరిగే అవకాశం ఎట్లా ఉందా?
శుభకార్యాలు అఫ్కోర్స్ వాళ్ళకి ఇప్పుడు ఈ టైం పీరియడ్లో పెళ్ళి కుదిరే అవకాశాలు ఉంది. అదేలాగా పిల్లల గురించి చూసే వాళ్ళకి మనకి ఎనిమిదో స్థానంలో ఎప్పుడు గురువు వస్తారో డిసెంబర్ ఫిఫ్త్ తర్వాత ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ అప్పుడేమో వీళ్ళకి పాజిటివ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది లేకపోతే మనకి బుధుడినేమో గురువు చూసేటప్పుడు మంత్ ఎండ్కేమో బుధుడిని గురువు చూసే అవకాశం వస్తుంది. అప్పుడు ఆ విషయాలు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అదేలాగా మేజర్గా వీళ్ళకి పెళ్ళి కుదిరే అవకాశం చాలా బాగుంది. ల్యాండ్ ప్రాపర్టీ అనే విషయం కొద్దిగా వీళ్ళు జాగ్రత్త చేసుకోవాలి. ఎందుకంటే అవకాశాలు ఉన్నాయి, కాకపోతే డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉందా లేదా అన్నది ఒకసారికి పదిసార్లు వీళ్ళు సరి చూసుకొని తర్వాత వాళ్ళు ముందరికెళ్తే మంచిది.
చదువు గురించి, వాళ్ళ హైయర్ స్టడీస్ గురించి, మళ్ళీ ఫారిన్ ఆపర్చునిటీస్ ఏదైనా దొరుకుతుందా?
పిల్లల ఆరోగ్యం గురించి ఏం పెద్దగా బెంగపెట్టుకోకర్లేదు. కాకపోతే ఏంటంటే ఐదో స్థానంలో శనీశ్వరుడు ఉన్నాడు. ఆయనేమో వక్రనివృత్తి అయిన తర్వాత కొద్దిగా ఒక స్టెబిలిటీ వస్తుంది. వాళ్ళ ఆరోగ్యం, వాళ్ళ థాట్ ప్రాసెస్, వాళ్ళ వర్కింగ్ ఫంక్షనింగ్ అంతా అప్పుడేమో వాళ్ళకి సెటిల్ అయ్యే అవకాశాలు బాగుంది. ఆ రాశి అధిపతి గురువు ఏమో బాగానే ఉన్నారు కాబట్టి ఏం పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఫారిన్కి వెళ్ళే అవకాశాలు వీళ్ళకి వక్ర నివృత్తి అయిన తర్వాత, శనీశ్వరుడు వక్ర నివృత్తి అయిన తర్వాత నవంబర్ ట్వంటీ ఎయిట్ తర్వాత హైయర్ స్టడీస్ కోసం బయ పై బయటికి వెళ్ళాలి అనుకుంటే వాళ్ళకి ఆ అవకాశాలు దొరుకుతుంది. అదేలాగా జనరల్గా వీళ్ళకి లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ అనేది ఈ నెలలో ఉంది. ఎందుకంటే పన్నెండో స్థానాధిపతి పన్నెండో స్థానంలోనే ఉన్నారు కాబట్టి ఆ ప్రాస్పెక్ట్ వీళ్ళకి ఉంది.
ఈ రాశి వాళ్ళకి ఏ పరిహారం చేస్తే బాగుంటుంది సార్?
పరిహారం అండి మెయిన్గా వీళ్ళు చేసుకోవాల్సింది ఏంటంటే దుర్గమ్మ స్తుతి వీళ్ళు రెగ్యులర్గా పఠించాలి. అదేలాగా బిజినెస్ చేసే వాళ్ళేమో వినాయకుడిని కూడా గట్టిగా పట్టుకోవాలి. జనరల్గా వృశ్చిక రాశి వాళ్ళకి నరసింహస్వామినే కులదైవం అనుకోవాలి. ఆయన్ని గట్టిగా పట్టుకుంటేనే అన్ని విషయాలు వీళ్ళకి ఈజీగా దక్కుతుంది, ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతుంది.
చాలా బాగా చెప్పారండి. ఆ వృశ్చిక రాశి వాళ్ళకి ఆయన చెప్పినట్టు చిన్న చిన్న పరిహారాలు చేయండి, టైం బాగుందండి. Thanks.
Thanks అండి.